ఏంటి పండు నాకు సాయం చేసి పెడతావా నేనా నీకా సాయమా నువ్వు అడగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా ఏంటో దిక్కులు చూడవు వచ్చి నాలుగు రోజులైంది ఇంకా కొత్తేనా కొత్త వెళ్ళి బట్టదు కప్పా నువ్వే చూపిస్తా ఏందరి ఇదే రావడం అవును మిమ్మల్ని అందరినీ చూసి చాలా రోజులైంది పైగా బయట ఎండలు మండిపోతున్నాయి నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా గొడవ కాదు మేడం ఇది అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తుంటే ఆపాను అవును మేడం దీనికి బాగా బలిసింది దీన్ని అమ్మాయి సెల్ నుంచి తీసేసి సుందరైల్లో అంజలి ఫోన్ నీకే నాకా ఎవరు మాట్లాడు హలో భగవాన్ నా పక్కన పట్టు పరుపుల మీద పడుకోవలసిన దానివే కట్టిగా నేల మీద పడుకుంటాం నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చే ఇచ్చేవాడిని కానీ నువ్వు నాకు కోపం తెప్పించావు వదిలే ఎలా ఉంది జల అంజలి నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది అందుకే మరో అవకాశం ఇస్తున్నా ఇప్పటికైనా నువ్వు ఊ అంటే నిర్దోషిగా బయటికి వస్తావు ముడి వేసిన నాకు తిప్పడం పెద్ద కష్టమేం కాదు ఆలోచించుకో పెద్దవాళ్లతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటిది అనవసరంగా బలైపోతాం ఆలోచించుకో అంజలి బాధపడకు చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు నేను నీ సిస్టర్ లాంటిదని అనుకో నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజం నాకు చెప్పు నాకు మిగిలిన ఒకే ఒక్క ఆశ నా ఫ్రెండ్ రాహుల్ ఏ అంజలి నీ కోసం ఎవరో వచ్చారు ఎవరో రాహుల్ అట ఏ సుందరి నేను మొక్కలకి నీళ్ళు పోయమన్నాను కదా ఇక్కడేం చేస్తున్నావు నేను సుఖమార్చి చెప్పేశాను ఇక్కడ జైలర్ నువ్వా నేనా మీరే మీరే రాహుల్ రాహుల్ ఏం జరిగిందో చూసావా నా మీరు కుట్ర చేసి ఈ కేసులో నా తిరిగించారు రాహుల్ నేనేంటో నీకు తెలుసుగా అసలు దీనికి అందరికీ ఆ మినిస్టర్ భగవత్ బడు వాడు ఏమన్నాడు తెలుసా తనతో విషయం నీకు అంతేగా తెలుసు అంజలి నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే భగవాన్ ముందే నాకంతా చెప్పాడు ఆ రోజు ఎవడో అనామకుడు నీకు దాషిస్తే వాడిని కొట్టాను వీడిని ప్రాక్టికల్ ప్రాక్టికల్గా ఆలోచించు చెయ్యత్తు కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికల్ ఇదంతా నాకోసం కోసం అంజలి మన కోసం చేశాను అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్ని మనకి ఇప్పిస్తా అన్నాడు అంజలి ఇంత జరిగినా నేను నేను పెళ్లి చేసుకుంటాను ఈ శీలం గీలం పాతి వృక్షం ఇవన్నీ ఒట్టి చెప్పుకోవడానికే అంత ట్రాష్ ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు కాల్చితేనే ఇనుము దెబ్బ తీస్తేనే మనిషి లొంగుతాడనే ఫిలాసఫీ భగవాన్ అందుకే ఇదంతా ఒక్కటి మాత్రం నిజం ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడు వల్ల కూడా కాదు అంత మాట అన్నాడా నువ్వేం బాధపడదు అంజలి What is that? అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు కదా ఎప్పటి నుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను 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 ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగన కాదు ఇప్పుడు మార్చుకోమని అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి అమ్మాయిని నీ నీనోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పులొప్పుకుని అంజలి బయటకు వచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రేరే రేరే అసలు ఎవరు తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనే సామెత ఆ మొండితనం మనలో ఉంది ఆ చాలురా నిన్ను దెబ్బ కొట్ట దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతను అందుకే చెప్పటానికి వచ్చాను షభాష్ చపాష్ నువ్వు నాకు నచ్చావు పండు ఇన్నెళ్ళా నా అనుభవంలో నా ఎదురుకా బెస్ టు బెస్ ఇలా చాలెం చేస్తున్న వాడు లేరు నువ్వు నమ్ముతావు నమ్మవు నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చ ఆ మొసడేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చ పట్ల అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించొచ్చు నీ ఎక్కడ ఉంటానో తెలియ కంగారు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్న చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పుడు దాకా నువ్వు ఆడింది దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి ఏంటి సుందరి ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావా ఎంత సంతోషంగా ఉన్నావు మళ్ళీ ఎప్పుడు వస్తావు మళ్ళీ మనల్ని చూడాలంటే మీరే బయటికి రావాలి మనం రా